హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి మిగిలిపోయిన ఇడ్లీ పిండితో చేసుకునే బోండాలు చూపించబోతున్నాను ఈ వీడియోలో. చాలా టేస్టీగా, క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను దీనికోసం వన్ కప్ మైదా తీసుకున్నాను. దాంట్లోనే మిగిలిపోయి ఉన్న అదే కప్తో ఇడ్లీ బ్యాటర్ని తీసుకున్నాను. అది ఒక బౌల్లో వేసుకోవాలి. వేసేసుకొని దాంట్లోనే వన్ కప్ వరకు పెరుగును వేసుకోవాలి. వేసేసుకుని వన్ కప్ వన్ ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, వన్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని వన్ స్పూన్ వరకు సోడాను వేసుకోండి, వంట సోడా వేసేసుకొని ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలిసేంత వరకు మిక్స్ చేసి చేత్తో ఇలా అంతా కలుపుకుంటూ కొంచెం కొంచెంగా దీంట్లోనే వాటర్ని యాడ్ చేసుకుంటూ మొత్తం ఇలా అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడంలోనే బోండా అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ సాల్ట్ని వేసాను. ఇలా అంతా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మరీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. బోండాకి ఇలా కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తూ ఉండాలండి. ఇలా బాగా కలుపు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ten minutes ten to fifteen minutes నాననివ్వండి, పక్కన పెట్టేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత క్యాప్ తీస్తే ఇలా వస్తుంది. దీన్ని మరొకసారి ఫైవ్ మినిట్స్ ఇలా బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలండి. బోండా అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ప్యాన్ తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న బోండా బ్యాటర్ని ఇలా రౌండ్గా బోండాల్లాగా చేతితో ఇలా వేసుకోవాలి. ఇలా అన్నిటిని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. వేసిన వెంటనే కదపకుండా టెన్ మినిట్స్ తర్వాత ఇలా టర్న్ చేస్తూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మిగతా పిండిని కూడా ఇలాగే బోండాల్లాగా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇడ్లీ పిండి కొంచెంగా ఉన్నప్పుడు ఇలా బోండాలు చేసుకోవచ్చు ఈజీగా అప్పటికప్పుడు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.